హాయ్ అండి, welcome back to Anasurya vlogs అండి. చాలా డేస్ అయిపోయింది కదా లాంగ్ వీడియోస్ పెట్టేసి, కొంచెం బిజీ బిజీగా ఉంటాం వల్ల లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నానండి. అందుకని, లేకపోతే ఇంకా అంతకు మించి ఏం లేదు. చూస్తున్నారుగా మీరు కూడా షార్ట్స్లో నా బిజీ అనేది మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఈరోజు అయితే మా బాబు బర్త్డే అండి. అంటే ఈరోజు అంటే ఈరోజు కాదులే అండి, ఆల్రెడీ ఒక 9 డేస్ అయిపోతుంది. 11th మా బాబు బర్త్డే. నేను ఈ వీడియో అప్లోడ్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది, అందుకే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఆ రోజైతే అంటే స్పెషల్స్ ఏమంటే జస్ట్ మార్నింగ్ అయితే వాడికి హెడ్ బాత్ చేపించేసి వాళ్ళ డాడీ చేపించేసాను. వాళ్ళ డాడీ అయితే బాగా అక్కడ కేక్స్ తీసుకొచ్చారు, పిల్లలకి పంచిపెట్టాలి కదా స్కూల్లో, కానీ ఫస్ట్ కేక్ అయితే వాడి చేత తినిపించాను. తర్వాత అయితే కొంచెం అంటే మాకు కొంచెం సేమియా పాయసం అయితే చేశాను. వాడికి స్వీట్ అనేది ఫస్ట్ తినిపించాలి కాబట్టి ఫస్ట్ స్వీట్ అయితే తినిపించాను. వాడు తినరా అంటే ఉయ్యాల్లో అటు ఇటు తిరుగుతా తింటున్నాడు, మళ్ళీ తినరా అంటే తినంటున్నాడు. ఇంకా ఫైనల్లీ అయితే స్కూల్ దగ్గరకు వచ్చేసానండి. అలా లడ్డూలు, అలాగే నేను అంతకుముందు మీకు చూపించిన స్వీట్ కేక్ కూడా తీసేసుకుని, అంటే సింపుల్గా పెట్టేసాంలే, మరీ హెవీ అయితే ఎందుకులే బడ్జెట్ ఎక్కువ అయిపోతుందని. అందులోకి ఆగస్ట్ అంటేనే వీళ్ళ బర్త్డేస్ కూడా ఇంకా రాబోతాయి, 23rd వీళ్ళ బర్త్డే పెద్ద పిల్లలది. అందుకని సింపుల్ సింపుల్గా ఏదో అలా చేసేసాము. అయితే ఈరోజు అయితే కంపల్సరీ పిల్లలకి వాళ్ళ టీచర్స్తో కలిపి టీచర్స్ అందరికీ వాడి చేత ఇప్పించాను. వాళ్ళందరూ విష్ చేశారు టీచర్స్ అందరూ ఒక్కొక్కరు. ఈవిడైతే వాళ్ళ క్లాస్ టీచరు, బాగా చెప్తుంది, అలాగే పిల్లల్ని కూడా బాగా ఆడిస్తూ ఉంటుంది. ఈవిడైతే ఎల్కేజీ మేడం గారు, ఈవిడ కూడా బాగానే మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ అందరికీ ఇస్తున్నారు, అందరూ గాడ్ బ్లెస్ యూరా, గాడ్ బ్లెస్ యూరా అంటున్నారు, ఎందుకంటే బాగా అల్లరి చేస్తూ ఉంటాడు మా వాడు. ఇక్కడ పిల్లలందరి చేత గాడ్ బ్లెస్ you అని అలాగే విషెస్ కూడా చెప్పిస్తున్నారు. ప్రతి ఒక్క టీచర్ దగ్గరికి వాడినే పంపించాను, ఎందుకంటే వాడి బర్త్డే కాబట్టి వాడిస్తేనే సర్ప్రైజ్గా ఉంటుంది, బ్లెస్సింగ్స్ కూడా అందరి దగ్గర తీసుకుంటాడని అలా అయితే ఇచ్చేసానండి. అసలు ఆ పంచి పెడతాను వాళ్ళకి ఇవ్వాలి అంటే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు. ఇదైతే వాడి క్లాస్ అండి. ఇక్కడ ఒక్కొక్కరికి సెక్షన్కి అంటే ఒక్కొక్క క్లాస్కి వచ్చి 2 సెక్షన్స్ ఉంటాయి. అందుకని ఇది ఫస్ట్ సెక్షన్ అంటే వీడి క్లాస్ ఇది. అందరికీ పిల్లల చేత వాడి చేత ఇప్పించాను. పిల్లల వరకు మాత్రం చాక్లెట్స్, బిస్కెట్స్ అవన్నీ ఏమి ఇవ్వలేదండి. జస్ట్ బన్ ఒకటే ఇప్పించాను, అంతకుమించి ఇంకేమి ఇవ్వలేదు. ఎందుకంటే అంతకుముందే చెప్పాను కదా, ఎక్కువ ఎక్కువ కాకుండా కొంచెం సింపుల్ సింపుల్గా, అంటే ఫస్ట్ బర్త్డే కాదు కదా, ఫస్ట్ బర్త్డే అయితే మనం చాక్లెట్స్ ఇంకా అవి అంతకుముందు బాగా గ్రాండ్గా చేసాము. ప్రతిసారి చేయాలంటే కుదరదు కదండి, కొన్ని కొన్ని మన బడ్జెట్స్కి తగ్గట్టుగా ఫాలో అయిపోవాలి. ఇలా అయితే వాడికి ఇప్పిస్తా అవి పెట్టించాను చూడండి. వాడు ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తున్నాడు, అందరికి ఇచ్చేసేయాలి, తీసుకో తీసుకో, ఇచ్చిన వాళ్ళకి కూడా ఇస్తున్నాడు. నాకైతే భలే నవ్వు వచ్చింది వాడు ఇంకా చూస్తే.
నిజంగా చిన్నపిల్లలకు అదొక అదేమంటారంటే ఉత్సాహం కదా, వాళ్ళ ముందుంటారు పిల్లలు. అలాంటి తినడానికి వాళ్ళకి ఇవ్వాలంటే పిల్లలకి అంత హ్యాపీగా ఉంటుంది. వాడైతే పాపం తీసుకుని అందరికీ ఇచ్చేస్తున్నాడు. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది ఇలా పిల్లలందరికీ పంచుతుంటుంటే. ఇదివరకు అయితే లాస్ట్ బర్త్డేకి అయితే మేము పెన్సిల్స్, ఎరేజర్స్, చాక్లెట్స్, అలాగే థమ్స్అప్ బాటిల్స్ కూడా ఇచ్చాము. ఈసారి అయితే ఇవ్వట్లేదు. అలాగే ఇది సెకండ్ సెక్షన్ అండి. అంటే ఒకే సెక్షన్కి వచ్చి 2 సెక్షన్స్ అని చెప్పాను కదా, ఇది సెకండ్ సెక్షను. ఇక్కడ అంటే కొంతమంది వాళ్ళు ఒక 15, వీళ్ళు 15, 30 మెంబర్స్ ఉంటారు, డివైడ్ చేసుకుంటారు. వీళ్ళందరికీ ఇస్తున్నాను, వాడి చేతి ఇచ్చిస్తున్నాను. అయితే లాస్ట్లో ఏమైందంటే ఒక పాప అయితే నాకు వద్దు తీసుకొని వెళ్ళిపోతుంది. వాడేమో తీసుకో తీసుకో అనేది అక్కడ నుంచుంది కదా గ్రీన్ కలరు టాప్ వేసుకుని, ఆ అమ్మాయి తీసుకోమంటే అస్సలు నాకు వద్దు మా మమ్మీ కొట్టిద్ది అని చెప్తుంది. వాడేమో తీసుకో ఏమని నేను చెప్తాను అని అంటున్నాడు. అక్కడైతే భలే నవ్వొచ్చిందండి. పిల్లలు అసలు చూడండి, ఇదిగో నేను ఇస్తున్నా కూడా వెళ్ళిపోతుంది చూడండి, వద్దు వద్దు అని. తీసుకోదంట అమ్మాయి, వాళ్ళ మమ్మీ కొట్టిద్దంట. అలా ఉంటుంది. ఫైనల్లీ అయితే బర్త్డే అయితే మాత్రం ఆ రోజు చేయదండి. తర్వాత మాకు సూతకం వెళ్ళిపోయినాక నెక్స్ట్ డే చేశాను, అందుకే వీడియో కొంచెం లేట్ అయ్యింది. ఆ రోజైతే ఇంకా బుధవారం ఈవినింగే నేను చేశాను మేము బర్త్డే. బుధవారం మార్నింగ్ వెళ్ళిపోతుంది కాబట్టి చాక్లెట్స్, బిస్కెట్స్, కేక్ అయితే చూస్తున్నారుగా చిన్న తక్కువ కేకే తెచ్చామండి, ఎక్కువ అయితే తేలేదు. ఇంకా అవన్నీ పిల్లల్ని కూడా వీళ్ళ ఫ్రెండ్స్, మోహిత్ వాళ్ళ ఫ్రెండ్స్ వరకే వచ్చారు. వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు. కేక్ కట్ చేసిన అంతా అయిపోయిన తర్వాత వచ్చారు. ఇంకా వాళ్ళకైనా లాస్ట్లో మళ్ళీ పెట్టేశానులేండి. ఇంకా మేమే ఫ్యామిలీ అండి, ఎవరిని పిలవలేదు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు వచ్చారు. వాళ్ళైతే మిస్ అయ్యారు, కేక్ కటింగ్ అయిపోయిన తర్వాతే వచ్చారు. అందరినీ పిలిచి మళ్ళీ హైరానా చేయడం, హడావిడి చేయడం ఎందుకండి, ఫస్ట్ బర్త్డే అయితే అనుకోవచ్చు. అందుకని ఆ ఉద్దేశంతో ఎవరిని పిలవకుండా జస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్ వరకే మంచిగా చూసాము. కేక్ అవి కట్ చేయించేసాను, వాడికి తినిపించాను, వాళ్ళ అన్నయ్యలకు కూడా తినిపిస్తున్నాడు చూడండి. ఇంకా మా వాళ్ళు చూడండి, అది కొంచెం స్ప్రే కదా, స్ప్రే వచ్చేసరికి మా వాడు డ్యాన్స్ వేస్తుంది మా పెద్దోడు. ఏంటో మా పెద్దోడికి ఏది చూసినా ఆనందం ఆగదు అసలు, అంత హడావిడి చేసేస్తూ ఉంటాడు. చూడండి కేక్ అయితే వేసానండి, ఎందుకంటే కేక్ మీద పడితే మళ్ళీ కేక్ తినకూడదని. బర్త్డే బాబు అయితే నేను కూడా వేస్తానని స్ప్రే చేస్తున్నాడు, కానీ వాడికైతే రావట్లేదు అసలు. ఎందుకంటే వండదంతా అవజేశారు వాళ్ళ డాడీ, పిల్లలందరూ కలిసి అవజేసేసారు. ఫైనల్లీ వాళ్ళ డాడీ అయితే వాడికి లడ్డు కూడా పెట్టేశాడు. ఇంకా చాలు చాలు అంటున్నాడు, అసలు నిద్రపోతాడని భయం వేసింది. ఫైనల్లీ అయితే మీ పిల్లలకు కూడా పెట్టేశాం. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.